నమస్కారం అండి, నేను మీ తేజాని. Teja Ruchula Pusthakam ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు మీ ముందుకు మరోసారి కొత్త వంటకంతో వచ్చేసాను. ఎప్పుడూ చేసుకున్న స్వీట్లా కాకుండా, రెగ్యులర్గా కాకుండా కాస్త డిఫరెంట్గా, కాస్త టేస్టీగా, కాస్త హెల్తీగా ఈ స్వీట్ రెసిపీ అనేది ఈజీగా చేసేసుకోవచ్చండి. అవునండి, పిల్లలకైనా పెద్దలకైనా ఎవరికైనా ఈ స్వీట్ చేసి పెట్టండి. ఆరోగ్యానికి ఆరోగ్యం, అలాగే టేస్ట్కి టేస్ట్. అవునండి, చాలా సింపుల్గా మినుములతో చేసుకునే ఈ స్వీట్ రెసిపీ ఏంటో చూసేసుకుందాం. ముందుగా ఏదైనా ఒక కప్ మెజర్మెంట్ అండి. నేను వన్ బై థర్డ్ కప్పు మినుములు తీసుకుని బాగా బంగారు వర్ణం వచ్చేదాకా లో ఫ్లేమ్లో వేయించి తీసుకుని పక్కన పెట్టుకున్నాను. చూసారా, ఆ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలన్నమాట. ఇప్పుడు అదే బాండీలో ఒక టీ స్పూన్ వచ్చేటప్పటికి పెసరపప్పు వేయించుకుని దాన్ని కూడాను మీడియం ఫ్లేమ్లో బంగారు వర్ణం వచ్చేదాకా వేయించుకొని తీసి పక్కన పెట్టుకున్నాం. అలాగే మరొక టీ స్పూను బియ్యం, ఇవి కూడా చక్కగా బంగారు వర్ణం వచ్చేదాకా వేయించుకుని తీసుకుని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఇదే ఒకటిలో మనం ఇందాక ఏ కప్పుతో అయితే మినుములు తీసుకున్నామో అదే కప్పుతో బెల్లం తీసుకోవాలండి. నేను తురుముని బెల్లం అయితే ఫ్లాట్గా తీసుకోండి, ముక్కలుగా ఉన్నదైతే నేను తీసుకున్నట్టు తీసుకోండి. అలాగే అదే కప్పుతో వాటర్ పోసి మరగనిస్తూ ఉండండి. ఇప్పుడు మరో పక్కన మనం చల్లారి పెట్టుకున్న మినుములు, బియ్యం, పెసరపప్పు మిశ్రమాన్ని మిక్సీ జార్లో వేసుకుని మనము మిక్సీ పట్టుకోవాలి. ఈ మిక్సీ పట్టుకునే పదార్థం మరీ మెత్తని పొడిలా కాకుండా, మరీ రవ్వలా కాకుండా కాస్త ఉప్మా రవ్వలాగా ఉండేలాగా మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకోవాలి. చూసారా, నేను వీడియోలో చూపించాను. అలా చక్కగా ఉప్మా రవ్వలాగా వేయించుకుని పక్కన పెట్టుకుని ఇప్పుడు కరిగిన బెల్లాన్ని మరొక పెనం పొయ్యి మీద పెట్టుకుని అందులోకి ఈ మరిగిన బెల్లాన్ని వడకట్టాలి. నేను దీనికోసం తాటి బెల్లాన్ని అయితే యూజ్ చేశాను, మరింత ఆరోగ్యం కోసం. ఇప్పుడు ఈ బెల్లం మరుగుతూ ఉండగా ఇందాక మనము మిక్సీ పట్టుకున్న మినుముల మిశ్రమం ఉంది కదండి, ఆ మిశ్రమాన్ని కొంచెం కొంచెంగా పోసుకుంటూ లో టు మీడియం ఫ్లేమ్లో మొత్తం బాగా కలిసేలాగా కలుపుకోవాలన్నమాట. ఈ కలుపుకునేటప్పుడు మొత్తం మినుముల మిశ్రమం బెల్లం పాకం అనేది ఖచ్చితంగా సరిపోతుంది. మనకి దగ్గర పడడానికి మరికొంత సమయం ప్రాసెస్ ప్రాసెస్ అనేది పడుతుంది. ఈ వేయించుకునే సమయంలోనే మనం ఇందులోకి ఒక టీ స్పూన్ నెయ్యి అనేది యాడ్ చేసుకోవాలండి. అవునండి, ఒక టీ స్పూన్ నెయ్యి అనేది వేసుకుని ఈ నెయ్యి అంతా ఆ మిశ్రమంలోకి కలిసేలాగా వేయించుకోవాలి. ఈ మిశ్రమం అండి తినడానికి చాలా కమ్మగా, చాలా టేస్టీగా, మంచి స్మెల్తో చాలా బాగుంటుందండి. దీన్ని అప్పటికప్పుడు హల్వాలా కాకపోయినా మనం లడ్డూ చేసుకుని కూడా స్టోర్ చేసుకోవచ్చు. అలాగే ఇందులో మరో కొంచెం నెయ్యి వేసుకుని ఈ నెయ్యి ఆ మిశ్రమం నుండి సపరేట్ అయ్యాక మనం ఒక బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసేసుకోవడం అండి. అంతేనండి, మన చక్కని కమ్మని మినుములతో చేసిన ఈ రెసిపీ అనేది రెడీ అయింది. మీరు ఎప్పుడన్నా ఇలాంటి రెసిపీస్ ట్రై చేసి ఉంటే నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నా వీడియో చూసినందుకు ధన్యవాదాలండి.